గత నాలుగు రోజుల నుంచి తెలంగాణలో భారీ వర్షాలని మనకు తెలుస్తూనే ఉంది. సంగారెడ్డి, మెదక్ జిల్లాలోనే అధిక వర్షాలు నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం సంగారెడ్డిలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే వర్షం అంతా వచ్చి ఇక్కడ డ్రైనేజ్ వాటర్ కూడా ఇక్కడ అంతా కనిపిస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ నుంచి అంతా అక్కడ డ్రైనేజ్ నుంచి అక్కడ వాటర్ లీక్ అయ్యి ఇళ్ళలో కూడా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. అక్కడ చూస్తే ఇక్కడ ఒక ముస్లిం అతను ఇక్కడ ఉన్నాడంట. ఇప్పుడు అతను ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. అంటే ఆ నీళ్ళకి ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయిన సన్నివేశం మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇక్కడైతే చుట్టూ అక్కడ ఎవరు కనిపించని కూడా కనిపించట్లేదు. చుట్టూ అన్ని నీళ్ళన్నీ చేరుకున్నాయి. దానిలో నుంచి పాములు కానీ ఇలాంటి చిన్న చిన్న కీటకాలు ఇలాంటి అన్ని విష కీటకాలు కూడా బయటికి వస్తున్నాయి. అంటే ఇక్కడ చుట్టూ చిన్నపిల్లలు కూడా ఉండడం వల్ల వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. గత రెండు రోజుల నుంచి వైరల్ ఫీవర్స్ కూడా వస్తున్నాయి అంటే వాటర్ వల్ల. ఇంత డ్రైనేజ్ నీళ్ళలో ఉంటున్నామంటూ ప్రజలు చాలా భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళు చాలా బాధలు అనుభవిస్తున్నారు. ఇక్కడ ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చి చూసింది లేదు. ఇది వార్డ్ నెంబర్ నైన్లో ఉన్నాం మనం. ఇక్కడైతే ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా అధికారులు రావాలని అనుకుంటున్నాం మేము. అంటే ప్రజలు కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏమన్నా చేస్తారని ఆశిస్తున్నారు ప్రజలు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడైతే మనం సంగారెడ్డిలో ఒక ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే అన్ని నీళ్ళన్నీ ఇంట్లోకి కూడా వెళ్ళిపోయాయి. వాళ్ళ వస్తువులు కూడా, అంటే ఇక్కడ ఆస్తి నష్టం కూడా ఇక్కడ జరిగిందని మనం తెలుసుకోవచ్చు. అక్కడ అన్ని వాళ్ళ వెహికల్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఐటమ్స్ కానీ అన్ని వాటర్లోనే తడిచిపోతున్నాయి. అసలు వాళ్ళు ఎలా ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ये पूरा घर में पानी आ जा रहा, वो भी मुश्किल से रह रहे हम लोग। ये अब चार पाँच दिन हुआ आके पानी, सामान अंदर ही है, वो वो घर में सो रहे हम लोग, दूसरे अंक के घर में सो रहे। पूरा बाथरूम में भर जा रहा पानी, फुला रहा अंदर तक। वो दुकान से लाते हम पीने का, कोई भी नहीं आ रहे अब साफ करने वाले।
అటు పోమా? అక్కడ మాట్లాడదామా?
నువ్వు కొట్టే.
వచ్చి మోరి నిండిపోయి ఇంట్లోకి వచ్చినాయి సార్. మా లోతులోకి వచ్చినాయి. పిల్లలు మేము ఆడ పడుకున్నాం. మమ్మల్ని ఇంటి ఆయన పట్టించుకోడు, ఎవరు పట్టించుకోరు సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు.
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు.
మేము ఏదో బతుకు తెరువు కోసం వచ్చినాం సార్ ఇక్కడికి. ఆంధ్ర ఆంధ్ర నుంచి వచ్చినాం సార్. నిండిపోయినా కూడా మా ఓనర్ ఇంటి ఓనర్ ఏం పట్టించుకోడు అసలే. ఆ బిల్డింగ్లోకి పోయి ఉంటాం సార్ మేము. రాత్రి కూడా అట్లానే వాన లోపలికి వచ్చేసి మొన్న నైట్ పిల్లలు తీసుకుని ఆడికొచ్చి పండుకున్నాం మేము.
లోపలికి వచ్చేసి.
సంగారెడ్డి పోదడపల్లి చౌరస్తా. ఈ లాస్ట్కి చాలా రోజుల నుంచి చూడంగా ఇబ్బందులు అవుతుండే, మధ్యలో కొంచెం సాల్వ్ అయినాయి, ప్రాబ్లం ఏం లేకుండే, రోడ్డు కూడా వేసారు. మొన్న పడ్డ భారీ వర్షాలకి ఎగ్దమ్ ఒక్కసారి వాటర్ వచ్చేసినాయి, చాలా ఇబ్బంది. సడన్గా మొత్తం అన్నీ ఇది ఏమైతే ఉన్నాయో అకస్మాత్తుగా ఉన్న సామాను కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు మొత్తం. ఇది రైట్ అయింది, ఇప్పటికి ఫైవ్ డేస్ అయింది. మరి గవర్నమెంట్ వాళ్ళు ఇంతవరకు పట్టించుకుంటలేరు, ఏం చేస్తలేరు. రేపు ఖచ్చితంగా ఇది దృష్టి మనము గవర్నమెంట్ తీసుకుపోవాలని చూస్తున్నాము. అక్కడ నుంచి ఖచ్చితంగా రేపు ఎల్లుండి లోపల క్లియర్ అయిపోవాలి. వాళ్ళు పాపం అమాయకులు, ఇప్పటిదాకా పిల్లలు వాళ్ళు ఇద్దరు ఇళ్ళకి సడన్గా వెళ్ళిపోయి పక్కింట్లో ఆశ్రయం తీసుకుంటున్నారు. ఇప్పుడు తాగనీకే లేదు, ఎటువంటి వసతులు లేవు, ఏం లేవు. ఇటువంటిది ఖచ్చితంగా సాల్వ్ అయిపోవాలి. ముంగలు చూస్తే కలెక్టర్ ఆఫీస్ ఉన్నది, ఎంట చూస్తే మొత్తం ఇది ఉన్నది కంప్లీట్. ఇది ఖచ్చితంగా మనము దీన్ని సాల్వ్ చేయించుకోవాలి. ఇటు ముంగల కూడా మొత్తం గడ్డి ఇవన్నీ ఎవ్రీథింగ్, పాములు గీములు అసలు ఇలా ఉండనీకనే ఘోరం. కాకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళు ఉండాల్సి వస్తుంది. కానీ వాళ్ళకు కూడా మనం సరిగ్గా మనము న్యాయం చేయకుండా మనం ఇట్లనే వదిలిపెడితే ఇంకా గవర్నమెంట్ దేనికోసం ఉంది? ఉన్నోళ్ళ కోసం గవర్నమెంట్ ఉందా? వీళ్ళందరినీ చూసుకోవాలి కదా మొత్తం కంప్లీట్గా. వాళ్ళు చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు. ఈ ఏరియా మొత్తం, ఈ బెల్ట్ మొత్తం ఈ నుంచి ఈడికి ఒక పదిహేను ఇళ్ళు ఉన్నాయి. తీవ్ర ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది లేదు. ఇప్పుడు బయట లోపల నుంచి వాటర్ ఇళ్ళకు పోవాలి, మొత్తం కంప్లీట్ లెవెల్కి ఆడుకొచ్చేసింది. ఇది ఏమన్నా చూసేసి ఇప్పుడు ఎట్లా కూడా కుంటుందని అందరికీ తెలుసు మొత్తము. ఈ కుంటను మొత్తం కంప్లీట్గా ఎంతవరకు లెవెల్ మెయింటైన్ చేసుకొని ఇబ్బంది ఉన్నప్పుడు లెవెల్ క్రాస్ చేసుకొని కొంచెం పెంచో తగ్గించో ఈ వాటర్ ఫ్లోని పంపించవచ్చు కదా. ఇంత పూర్తి కూడా చూడకపోతే ఈ ఆడికి ఉన్న వాళ్ళు ఎట్లా ఉండాలి? ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకోరు, ఇవి మొత్తం మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. ఇవి ఇవి అలాట్ అయిన ప్లాట్స్ ఇవి మొత్తం కంప్లీట్గా. ఈ అలాట్ అయిన ప్లాట్లకు కూడా వాటిలోనే వస్తాయి, ఎవరు పట్టించకపోతే ఎటు పోవాలి? ఇట్లా కూడా ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది మొత్తం ఇది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ సార్ అయితే చాలా రోజుల నుంచి మీరు కొట్లాడి కొట్లాడి విరక్తి వచ్చిపోయేసి మొత్తం ఆగిపోయింది. ఇక ఓపిక కూడా పోయింది నాకు. ఈరోజు చెప్పలేకపోతేనే మనం వచ్చేసి చూసినాం. చూస్తే పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది మొత్తం ఇది. ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం చూడలేదు. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు, పాములు వస్తాయి, ఇవన్నీ అసలు ఉండలేక మనమే రెండు నిమిషాలు ఉందామంటే ఉండలేకపోతున్నాము. వాళ్ళు నిత్యం ఇల్లే ఉండాలంటే ఎట్లా పరిస్థితి? దీనికి ఏమిటైతే చర్య తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ చర్య తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని అప్రమత్తం ఉంచాలి. మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ కుంటుంది కాబట్టి కుంటలు అందరికీ కావాల్సింది సంరక్షించుకుందాం. కానీ ఈ రకంగా జరిగినప్పుడు దానికి ఏదో ఒకటి ప్రత్యామ్నాయం కూడా చేయాలి కదా. దాన్ని లెవెల్ తగ్గిస్తారా, పెంచుతారా, గేట్లు ఓపెన్ చేస్తారా, ఓ మనిషిని పెడతారా, వానాకాలం కొంచెం ఇన్ఛార్జ్ ఎవరికైనా ఇస్తారా? ఈ రకంగా చూసేసి ముందుకు పోతేనే బాగుంటుందని మా అభిప్రాయం. చేస్తేనే బాగా, లేకపోతే ఇదే పరిస్థితి ప్రతిసారి ఎవరో చెప్తారు. వాళ్ళు ఇప్పుడు పొద్దున్న లేచి ఏదో పనులకు పోవాలి, ఆ పనుల మీద వస్తాడా లేకపోతే ఈ వీటి మీద సమస్యల మీద కొట్లాడతాడా?
కొంచెం వీళ్ళు కూడా దృష్టి పెట్టుకొని గవర్నమెంట్ వాళ్ళు కూడా అందరూ చూసుకుంటే బాగా. మున్సిపల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది, కలెక్టర్ ఆఫీస్కి అపోజిటే, దూరం కూడా లేదు, ఎక్కడనో పది కిలోమీటర్ దూరం కూడా లేదు, ఎగ్జాక్ట్ కలెక్టర్ ఆఫీస్ ముంగల్నే ఉంది. జస్ట్ మనకి ఇప్పుడు ఎంత రెండు వందల మీటర్ల దూరం లేదు మెయిన్ రోడ్కి. ఈయనే ఇంత ఇబ్బంది ఉంటే ఇంకా మొత్తం అన్ని చోట్ల ఎట్లా తీసుకుంటారు చర్యలు? కొంచెం ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇవన్నీ తీరిపోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇక్కడి నుంచి ఇది ఎప్పుడే కొత్త కాదు, ఒక పది పదిహేను ఏళ్ళ సంది నేను ఇక్కడ కొట్లాడుతూనే ఉన్నాను. కొట్లాడి కొట్లాడి ఏం చేసినామంటే ఇది ఎప్పటికీ వర్షాకాలం వచ్చిందంటే ఇంతే తతంగం నడుస్తుంది. సవిత సబర్వాల్ కలెక్టర్ వచ్చినప్పుడు ఈ వాటర్ డైవర్షన్ చేసి ఇక్కడి నుంచి మన అక్కడ వేసింది అనమాట. ఏది ఫస్ట్ టైంలో అక్కడి నుంచి ఏది బ్యాంకు కాలనీ పోతురెడ్డి అక్కడ ఆ కాలనీ అవన్నీ పోతే సెకండ్ ఫస్ట్ది హెచ్బి కాలనీ అవన్నీ వాటర్ అన్లేక వస్తుండే ఫస్ట్, అవి వేసి అట్లా అట్లా వేసింది అనమాట. ఇళ్ళకి రాకుండా ఓన్లీ ఇది ఈ ఈ కాలనీకి సంబంధించిన వాటరే వస్తున్నాయి. నిండినా కానీ వచ్చింది కాబట్టి వచ్చినప్పుడు ఏం చేస్తానంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ గొల్లోళ్ళు ఇక్కడ కాపోళ్ళు ఉన్నారమ్మా, ఇక్కడ రెడ్డీస్ ఇక్కడ గొల్లోళ్ళు, ఈ దీనికి రెండు తూములు ఉన్నాయి. అయితే ఇది రెడ్డి వాళ్ళు ఏం చేసారు, ఇది కొలాబ్ అయిపోయింది రూమ్ తూము అది ఒకటి ఉంది. వాళ్ళు ఏమంటారంటే ఈ వీళ్ళు తీస్తే మేము అది తీస్తాము అని వాళ్ళు చర్చలకి ఏమైనా మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. అట్లయినా కలెక్టర్ ఇటు వచ్చారు, అందరు వచ్చి తీసిను, వాళ్ళందరూ వచ్చి ఆంచెలు కా తూము కాలువ కూడా తీపించినాం, పోయినాయి కొన్ని నెలలు వస్తున్నాయి. కానీ ఎప్పటికీ ఇదే తతంగం ఉందమ్మా. ఇప్పుడు అవుట్
ఇప్పుడు ఎప్పటి నుంచి ఇక్కడ వాటర్ ఇట్లా వచ్చినాయి? ఇవి వాటర్ అనేది ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి?
ఎప్పటికీ ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే ఇది పది పది రోజులు అవుతుంది, పది పది రోజులు.
ఆ, ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్నాయి ఇట్లా ఈ వాటర్?
ఇప్పుడు వర్షాలు ఎప్పటి నుంచి పడుతున్నాయి మనకు పది రోజులు అవుతుంది దగ్గర దగ్గర, పది టెన్ డేస్ నుంచి అట్నే ఉంటున్నాయి. టెన్ డేస్ నుంచి ఉంటేనే నేను పోయిన సోమవారం అంతకుముందు సోమవారం నేను కలెక్టర్ ఫోన్ చేశాను. కలెక్టర్కి వీడియో తీసి కలెక్టర్కి మున్సిపల్ కమిషనర్కు మన కౌన్సిలర్కి అందరికీ పెట్టేసి పెట్టేసి ఇమీడియట్లీ డీకి ఫోన్ చేసిన. డీకి ఫోన్ చేస్తే వచ్చి పంపించాడు, తీసేసారు. తీసేస్తే నీళ్ళు తగ్గినాయి. వాళ్ళు తీసుడు వీళ్ళు వేసుడు, వీళ్ళు తీసుడు వీళ్ళు వేసుడు. ఇక ఈ వారం రోజులు నాకు జర హెల్త్ బాగలేక నేను హైదరాబాద్ తిరుగుతున్నాను. నేను పట్టించుకోలేదు, అప్పుడే కూర్చొని ఇప్పుడు మీరు వస్తేనే నేను వచ్చాను. కాబట్టి ఏదమ్మా ఇది పరిష్కారం ఏం లేదు సార్.
అధికారులకు ఏం చెప్పాలనుకుంటారు ఇప్పుడు? ఏం చేయాలి?
దీన్ని ముయ్యకుండా తూములు ముయ్యకుండా వచ్చిన వాటర్ లెవెల్ పోయేటట్టు చేయాలి అంతే. ఇప్పుడు నిల్వ లేకుండా ఇక్కడ ఇప్పుడు అవుట్ గోయింగ్ ఉంటుంది కదా, ఇన్కమింగ్ వచ్చినప్పుడు అవుట్ గోయింగ్ అయితే ఉంటుంది వాటర్, ఇన్ఫ్లో వచ్చిన అవుట్ ఫ్లో కూడా ఉంటుంది కదా, ఆ లెవెల్లో చేయాలి అంతే అని మీ వీడియో ద్వారా తెలుస్తుంది అధికారులకు.
చూస్తున్నారు కదా, ఇది ఈ ప్రాంతం అయితే కలెక్టర్ ఆఫీస్కి ఎంతో దగ్గరలో ఉంది, ఒక మూడు వందల మీటర్ల దగ్గరలో ఉంది. కానీ ఇక్కడికి మాత్రం ఇప్పటికీ ఏ అధికారి కూడా రాలేదు. ఇక్కడ మొత్తం చూసినట్టయితే ఇక్కడ డ్రైనేజ్ వాటర్తో అంతా మునిగిపోయిన సన్నివేశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇళ్ళలో కూడా అన్ని నీళ్ళు చేరుకున్నాయి. అక్కడ విండోలో నుంచి చూసినట్టయితే అక్కడ ఇంట్లో అన్ని సామాన్ అంతా నీళ్ళలోనే కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ డ్రమ్ములు కానీ ఇలాంటివి ఏవంటే వాళ్ళ నిత్యావసర వస్తువులు కానీ ఏమున్నా కూడా అవన్నీ నీళ్ళలోనే కలిసిపోయిన చూ చిత్రాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ వాళ్ళు స్నానానికి కానీ ప్రతి దానికి తాగే నీటికి కూడా ఇక్కడ చాలా ఇబ్బంది ఇబ్బందులు ఎదురవుతున్నాయి వాళ్ళకి. పిల్లలు స్కూల్కి వెళ్ళడం కానీ ఉదయం ఆఫీస్కి వెళ్ళడం కానీ ఇలాంటివి ఏవి చేసుకోలేకపోతున్నారు. అక్కడ చుట్టూ నెక్స్ట్ వార్డులో ఇంకంత బిల్డింగ్లు ఉన్నప్పటికీ కూడా ఇగో ఇక్కడ అన్ని రోడ్ల మీద నుంచి నీళ్ళు నీళ్ళు అయితే డ్రైనేజ్ నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి పాములు, తేళ్ళు ఇలాంటివి కూడా అన్ని బయటకు వస్తున్నాయి. అంటే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారని ప్రజలు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు రావాలని అన్- అన్- అని ఆశిస్తున్నారు ప్రజలు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆదుకోవాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అంటే వాళ్ళకి వచ్చి ఇక్కడ కఠిన చర్యలు వంటివి తీసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ కెమెరామెన్ సాయితో నేను మీ కేశవ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!